ఓ మనిషి, నీ మనసు నీది కాదు, ఈ ప్రపంచం ఇచ్చింది. మనసు ఎంత బలపడిపోతే అంత మనసు ఏర్పరచుకునేవి చాలా ఉన్నాయి. మనసు ఉంది కాబట్టే ఊహ, భవిష్యత్తు, గతం ఉంది. మనసు ఉంది కాబట్టే కర్మ సిద్ధాంతము, పునర్జన్మలు ఉన్నాయి. మనసు ఉంది కాబట్టే మంచి చెడులు, పోలికలు, విభజన ఉంది. మనసు ఉంది కాబట్టే ప్రత్యేకత, ప్రాధాన్యత ఉన్నాయి. మనసు ఉంది కాబట్టే గొప్పవి, విలువైనవి విభజనగా ఉన్నాయి. మనసు ఉంది కాబట్టే ఆశా కోరికలు, ఇష్టాలు ఉన్నాయి. మనసు ఉంది కాబట్టే నాది, నాకు, నేను, మీరు అనే విభజన, వేరే వాళ్ళు అనేవి చాలా గట్టిగా ఉన్నాయి. మనసు ఏర్పరచుకున్న అనేక మాయలే మనల్ని జీవితాన్ని నడిపిస్తాయి.